హలో అందరికీ, నేనైతే దసరాకి ఊరు వచ్చినప్పుడు నా హస్బెండ్ అయితే నాకు దసరా మామూలు ఇచ్చారనమాట, ఏమైనా కొనుక్కోమని చెప్పి. చిన్న అమౌంట్ లేండి, సో చిన్నది ఏదైనా ఐటమ్ తీసుకుందామని చెప్పి వచ్చాను. చిన్న అమౌంట్కి ఈ రోజులో గోల్డ్ ఎక్కడ వస్తుంది? నాకైతే ఇయర్ రింగ్స్ చాలా బాగా నచ్చినాయి, కానీ మనం అనుకున్న బడ్జెట్ కంటే డబల్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి రింగ్స్ చూద్దామని వచ్చాను. ఇదైతే చాలా యూనిక్గా అనిపించి వీడియో తీశాను. ఈ లోపల కాఫీ అయితే ఇచ్చారు. కాఫీ ఎంజాయ్ చేస్తూ నేనైతే జ్యువెలరీ అయితే చూస్తున్నాను. రింగ్స్ అయితే ఒక 3-4 బాగా నచ్చాయి. ఆ 3-4లో ఏది బాగుందో చెప్పండి. నేను మ్యారేజ్ అయినప్పటి నుంచి నాకు నా హస్బెండ్కి కళ్యాణం రింగ్ తీసుకోవాలని ఉందన్నమాట. సో అవే చూస్తున్నాను. మిగతావి నార్మల్ రింగ్స్ అయితే ఉన్నాయి కదా అని చెప్పేసి. వీటిలో నేను ఏం తీసుకున్నాను అనుకుంటున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే లాస్ట్లో చూపించాను ఏది తీసుకున్నానని, అండ్ ఏ రింగ్ బాగుందో కూడా చెప్పండి. సో నాకైతే ఈ టైప్ ఆఫ్ రింగ్ చిన్నప్పుడు మా అమ్మ దగ్గర చూసినప్పటి నుంచి తీసుకోవాలనిపిస్తుండే అనమాట. సో ఫైనల్లీ అయితే ఈ రింగ్ అయితే తీసుకున్నాను. ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పేసేయండి.